నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. కల్తీ ఎక్కడ చూసినా కానీ అన్నీ కల్తీమయమైపోయాయి. కాదేది కవితకు అర్హత అనర్హత అన్నట్టు కూడా ఇప్పుడు కాదేది ఏదైనా కానీ కల్తీ అన్నట్టుగా మారుతుంది సొసైటీ. సో ఈ కల్తీ వల్ల జనరల్గా అందరూ మంచిగానే ఉంటారు, కానీ ఈ ప్రభావం చిన్నపిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మహిళల్లో, బాలికలు అని చెప్పొచ్చు. ఈ బాలికల్లో చాలా ఎక్కువ సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ఎర్లీ ప్యూబర్టీ కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, వాళ్ళ సైకలాజికల్గా డిస్టర్బ్ అవ్వడం కానీ, ఇలాంటివి మహిళల్లో తరచుగా మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళు ఎప్పుడు కూడా హాస్పిటల్ చుట్టూ, ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. సో ఈ విధంగా ఈ ఈ లైఫ్ స్టైల్ వాళ్ళు సరిగ్గా చూసుకోకపోవడం వల్ల వీళ్ళకి వచ్చే సమస్యలు అన్నీ ఇన్ని కావు. మరి దీనికి ఎట్లాంటి పరిష్కారం చేయాలి? మరి ఎలాగో సొసైటీ మారదు, కనీసం మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి, లైఫ్ స్టైల్ని ఏ విధంగా మార్చుకోవాలి, అండ్ బాలికలు ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని ఏ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి, ఈ ఆరోగ్యపరమైనటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు doctor Nadeemuddin, C E O of Active Life fitness and life coach. నమస్తే డాక్టర్.
నమస్తే.
సార్, మీరు చూసే ఉంటారు ఈ మధ్యకాలంలో మరీ టూ మచ్ అంటే ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు ఎర్లీ ప్యూబర్టీ అవుతుంది, మెచ్యూరిటీ వచ్చింది, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మానసికంగా చాలా డిస్టర్బ్ అవుతారు ఈ ఏజ్లో అయిందని.
అవును. హ్మ్.
అట్లా ఒకటి. రెండవది, పోనీ అయినా కానీ వయసుకి వాళ్ళ పర్సనాలిటీకి సంబంధం లేకుండా ఉంటారు. చాలా చిన్న వయసులోనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఒక రకంగా కనబడుతున్నారు. సరే, ఒక ఏజ్ వచ్చేసరికి పోనీ పుష్టిగా ప్రాపర్గా ఉన్నారంటే అలా కూడా ఉండట్లేదు. సో ఈ ఉమెన్ ముఖ్యంగా గర్ల్స్ ఎవరైతే ఉన్నారో ఈ గర్ల్స్కి ఇలాంటి ఎఫెక్ట్స్ కొద్దిగా తగ్గించడానికి యాజ్ అ పేరెంట్స్కి ఏం చెప్తారు, పేరెంట్స్కి మీరు ఏం సజెషన్స్ ఇస్తారు, అలాగే పిల్లలు కూడా ఎలా విధంగా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి?
హ్మ్. Okay. So very good question. ఇప్పుడు ఏమవుతుందంటే పేరెంట్స్ చాలా బిజీగా ఉండి తొందర తొందర ఫీడ్ చేస్తానికి ట్రై చేస్తారు పిల్లలకి. సో దానికి వాళ్ళు తినకపోతే వాళ్ళ ముందర ఫోన్ పెట్టేసి ఫోన్లో ఏదో కార్టూనో లేకపోతే సినిమానో మ్యూజికో పెట్టి కొక్కుతారనమాట. సో అంటే అక్కడ నుండి బేబీ స్టెప్స్ దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది రాంగ్ లైఫ్ స్టైల్.
అవును, ఒక వన్ ఇయర్ బేబీకి బయటికి వాళ్ళ చుట్టూ వెళ్ళి తిరిగి తినిపించడం చిరాకేసేసి ఒకే దగ్గర కూర్చోమని ఫోన్ ఇచ్చేస్తున్నారు, తినబెట్టేస్తున్నారు.
అదే తిని పెడుతుంది. దానివల్ల ఏమవుతుంది, సైకలాజికలీ పిల్లల్లో ఆ ఫోన్ ఉంటేనే తింటాను లేకపోతే తినను ఒకటి వస్తుంది. సెకండ్, ఈ ఫోన్లో చూస్తూ ఉంటే దాంట్లో కొన్ని డేంజర్ సీన్స్ ఉంటాయి, హ్యాపీ సీన్స్ ఉంటాయి. దీనివల్ల బాడీలో హార్మోన్స్ ఏవైతే రిలీజ్ అవుతాయో డైజెస్టివ్ జ్యూసెస్ అవి కూడా చేంజ్ అవుతాయి. సో దాంట్లో అక్కడ నుండే బేసిక్ స్టెప్పే రాంగ్ పడిపోతుంది. దాని తర్వాత వాళ్ళని ఎక్కడ చేయి పట్టుకొని ఎక్కడ పోనీయట్లేదు. ముందు ఎంత కింద పడితే వాళ్ళు లేసి ఇట్లా ఇట్లా చూసుకొని ఇది చేస్తారు. It's a big psychology. ఇప్పుడు పిల్లలు పరిగెత్తా ఉంటే కింద పడతారు.
పాతకాలంలో ఎవడు వచ్చి వాళ్ళని లేపేవాళ్ళు కాదు, మళ్ళీ లేచి ఇట్లా ఇట్లా అనుకుని వాడు వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కింద పడి బ్యార్ అని ఏడిస్తే పరిగెత్తా వస్తారు, అమ్మ వస్తుంది, ఎవరు అవ్వ తాత అందరూ వచ్చి వాళ్ళు లేపి అయ్యో నాన్న ఏమైందని.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, నేను కింద పడితే నాకు పది మంది వస్తారు. సో వాడు రియల్గా పడి ఎవరు రాకపోతే వాడు ఇంకా ఏడుస్తూనే ఉంటాడు కానీ లేడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? He expects somebody to come and support. అంటే సైకలాజికలీ అక్కడ ఎఫెక్ట్, న్యూట్రిషనల్లీ ఇక్కడ ఎఫెక్ట్.
హ్మ్.
తర్వాత వాళ్ళని ఎక్కువ ఆడనీరు. వాడు కింద పడి ఎక్కడైనా గోకున్నాడు, దెబ్బ తగిలిందంటే వద్దురా నువ్వు ఎక్కడ పోవద్దు, నువ్వు ఇంట్లో ఉండు, కింద పోతే పడతావు, దెబ్బలు తగులుతాయి అని చెప్పి వాడిని కూర్చోపెట్టేసి టీవీలు ఫోన్లు ఇచ్చేసి కూర్చోబెడుతుంది.
అవును. హ్మ్.
So this is how most of the parents వాళ్ళని ట్రీట్ చేస్తున్నారు.
హ్మ్.
దీన్ని
తర్వాత ఈ కల్తీ ఫుడ్, పాలు కానీ లేకపోతే ప్రొడక్ట్స్ ఏమంటారు అన్నీ ప్యాక్డ్ ఫుడ్ తినిపించడం.
సో దీనివల్ల ఇప్పుడు ప్యాక్డ్ ఫుడ్ అన్నారు. ప్యాక్డ్ ఫుడ్లో ప్రిజర్వేటివ్స్ అనేది యాడ్ చేస్తారు దాంట్లో.
హ్మ్. ఓకే.
ప్రిజర్వేటివ్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిప్స్ ఉన్నాయి, లే చిప్స్ ఇంకో ఏదో చిప్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ చిప్స్ ఆరు నెలలు ఉన్నా చెడిపోకుండా ఉండాలంటే దాంట్లో సమ్ కైండ్ ఆఫ్ కెమికల్స్ వేస్తేనే అది ఉంటుంది.
హ్మ్. అది హానికరమా అండి?
అవి చాలా హానికరం.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఏవైతే ప్యాక్డ్ ఫుడ్ ఉన్నాయో అన్నీ హానికరం.
హ్మ్.
దానికి ఇప్పుడు మన పాతకాలంలో ఏం చేస్తారు, ఇంట్లో ఫ్రెష్గా చేసి అవి పెడతారు. అది ఎన్ని రోజులు ఉంటుంది? మహా అంటే రెండు రోజులు నాలుగు రోజులు.
హ్మ్.
కొత్త కొత్తగా ఫ్రెష్గా చేసి అప్పటికప్పుడు స్నాక్స్ అనేది అయిపోయాయి. ఈవెన్ ఫుడ్ ఈరోజు టక్కని స్విగ్గీలో జొమాటోలో ఆర్డర్ చేస్తున్నాం.
హ్మ్.
ఏ హోటల్ నుండి వస్తుందో, దాంట్లో ఏ టైప్ ఆఫ్ ఆయిల్ యూస్ చేస్తున్నారు, ఏ టైప్ ఆఫ్ కుకింగ్ చేస్తున్నారు, ఏ ఎవ్వరికి తెలీదు.
హ్మ్.
ఏమంటే మంచి ఫోటో కనిపిస్తుంది, క్లిక్ చేస్తాం, ఇంటికి వచ్చేస్తుంది, తినేస్తాం.
హ్మ్.
సో యాజ్ అ సొసైటీ మనం అందరం రాంగ్ స్టెప్లో వెళ్తున్నాం. ఆ ఎఫెక్ట్ మన నెక్స్ట్ జనరేషన్ మీద పడుతుంది.
హ్మ్.
ఇండియా వరల్డ్లో హయ్యెస్ట్ యూత్ మన ఇండియాలో ఉంది.
అవును. అది యాక్చువల్లీ చాలా ప్లస్ కూడా.
ఈ యూత్ ఈ యూత్ ప్లస్ ఎప్పుడు అవుతుంది, ఎప్పుడైతే వాళ్ళు ఫిజికలీ ఫిట్ ఉంటారో, మెంటలీ ఫిట్ ఉంటారో అప్పుడే ఈ యూత్ మనకి యూస్ఫుల్.
హ్మ్. ఎగ్జాక్ట్లీ.
ఈ యూత్ ఇంత లావ్ అయిపోయి అన్ఫిట్ ఉండి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉండి ఈ యూత్ ఉంటే it becomes a burden for a nation.
ఎప్పుడు కూడా ఒబెసిటీ. హ్మ్. Exactly sir. హ్మ్.
Okay, so ఇది ఎవరి రెస్పాన్సిబిలిటీ అంటే యాజ్ అ పేరెంట్స్ మన రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్ వచ్చి ఏం చేయదు, వాళ్ళు వచ్చేది, వీళ్ళందరూ చేయాలి.
హ్మ్.
Second, when it comes to ads, okay, coconut water ఎంత మంచిది health కి, కానీ ఏ హీరో వచ్చి కోకోనట్ వాటర్ తాగమని చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఈ కోకోనట్ వాటర్ తాగని
వాడు కోకో పెప్సీ ఇంకోటి ఇంకోటో చేస్తాడు. దీనివల్ల ఏమవుతుంది, ఇన్ఫ్లుయెన్స్ పిల్లల్లో నాకు అదే కావాలి, ఇది మంచిదిరా health కంటే నాకు అదే కావాలంటాడు. సో ఈ విధంగా యాజ్ అ సొసైటీ మనం సరే పోతే పోన్లేని మనం అలవాటు చేస్తాం.
హ్మ్.
It becomes a habit. వాడు ఎక్కడ పోయినా నాకు అదే కావాలంటాడు, కానీ ఈ హెల్దీ ఫుడ్స్ మీద కాదు. మేము యాక్చువల్లీ రీసెర్చ్ చేస్తే ఒక స్కూల్లో ఒక రెండు టేబుల్స్ పెట్టాం.
హ్మ్.
ఒక టేబుల్లో అంతా సలాడ్స్ ఇవన్నీ ఇడ్లీలు ఇలాంటివి పెట్టి, ఇంకో చోట బర్గర్స్ పిజ్జాస్ ఇవన్నీ పెడితే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఆ టేబుల్ ఖాళీ అయిపోయింది, ఇది అట్లే పడింది.
హ్మ్. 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 ఓహ్!
So this is the taste habits, taste buds పిల్లల్లో.
హ్మ్.
సో ఈ విధంగా అన్నీ తెలుసు, కానీ మనం కావాల్సుకొని తీసుకెళ్ళి పిల్లలు డబ్బులు సంపాదిస్తున్న డబ్బులు ఉన్నాయని మనం ఏదైనా చేస్తున్నాం.
హ్మ్.
సో మనం చేయాల్సింది ఏమంటే హెల్తీ హ్యాబిట్స్ అనేది చిన్న వయసులోనే, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ నుండి మనకు గుడ్ హ్యాబిట్స్ అనేది వాళ్ళకి అలవాటు చేయాలి.
హ్మ్.
వాళ్ళతో మనం తీసుకెళ్ళి గ్రౌండ్కి తీసుకెళ్ళి వాళ్ళతో పరిగెత్తాలి, ఆడాలి, ఆడిపియాలి.
హ్మ్.
అప్పుడు ఒక హెల్తీ హ్యాబిట్స్ అనేది వాళ్ళ దీంట్లో వచ్చేస్తుంది. మీరు అన్నట్లు ఒక స్టేజ్కి వస్తే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే because ఫౌండేషనే మనది తప్పు పడింది.
హ్మ్.
ఓకే, దీన్ని ఇంప్రూవ్ చేస్తే అప్పుడు నెక్స్ట్ జనరేషన్ హెల్తీగా ఉంటుంది.
అవును. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఈ కల్తీకి కూడా గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్స్ ఎందుకు తీసుకోవట్లేదు అంటారు? అన్ని ప్రొడక్ట్స్ అన్నీ కూడా విపరీతమైనటువంటి పొల్యూషన్ అయిపోతున్నాయి. సో వాటిని ఏమన్నా బ్యాన్ చేస్తే బెటర్ కదా అని.
అదే అది గవర్నమెంట్ తీసుకోవాలి, అంటే మనం చెప్పి ఏమి ఇచ్చేయలేము.
హ్మ్. చే అంతే.
సో అంటే మళ్ళీ అక్కడ వరకు డబ్బులు ఇచ్చేసి వాళ్ళు బయటకు వచ్చేసి ఇవన్నీ జరుగుతున్నాయి.
ఆహా!
So it has to become, ఎప్పుడైతే స్ట్రాంగ్ గవర్నమెంట్ వస్తుందో, ఒక్క ఆఫీసర్ చాలు, ఒక స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటే అందరూ గమ్మున ఉండిపోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళే ఫ్రీగా ఉంటే అన్నీ జరుగుతూ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. సో అంటే ఒక్క దగ్గర నుంచి కాదు, మొత్తం సిస్టమే మార్ మారాలంటారు.
సిస్టమే మారాలి.
సో ఇంట్లోనే కాకుండా సిస్టమ్ మారితే ఈ పిల్లల health పరంగా అయితే నిజంగా నేషన్కే బాగుంటుంది. మీరు ఇందాక చెప్పారు, so we have a good amount of youth for nation.
youth, అవును,
So ఈ యూత్ బర్డెన్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
మనందరి పైన ఉంది.
రైట్.
ఫస్ట్ అనేది ఫస్ట్ స్టెప్ ఇంట్లోనే స్టార్ట్ అవ్వాలి.
అవును.
సో యాజ్ ఎ పేరెంట్స్ మీరు చేంజ్ అయ్యి, యాజ్ ఎ పేరెంట్స్ మీరు కేర్ తీసుకుంటే అప్పుడు నేషన్ కూడా మారుతుంది. వాడి తప్పు వీడి తప్పు అని వాళ్ళ మీద వేయకుండా మనం ఏం చేయాలో అది చేయాలి.
రైట్ సార్, చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.